అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారితే జన్మధన్యము నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన జన్మ జన్మధన్యము బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము రమవాణి సేవించిన రమ్యమైన పాదము కైలాసగిరియందు కదలాడే పాదము అలమేరు నిలయాన్ని అలరించే పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము చీకటి బ్రతుకున్న వెలుగులు విరజిమ్మే పాదము భవబంధములను బాపి బంగారు పాదము అనురాగ పాశముతో బంధించే పాదము అమ్మాని పాదము ఆనందా నిలయము అది తెలిసిన వారి దే వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము శివ తాండవ జతిగతులను నర్తించే పాదము యోగీంద్రుల జపతపముల ధా ధ్యానమిని పాదము భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము మూడు జ్ఞానిగ మార్చే ముచ్చటైన పాదము తిమిరమును తొలగించే పాదము సుజ్ఞానా దీపమును వెలిగించే పాదము అమ్మాని పాదము ఆనందా నిలయము అది తెలిసిన జన్మ జన్మధన్యము కోటి జన్మ పుణ్యఫలము కోమలిని పాదము అల్పతపస్సులకు అది అందరాని పాదము వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము హయగ్రీవ భగవానులు అర్పించిన పాదము అమ్మా నీ పాదము ఆనందా నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము ప్రాణము సర్వముని పాదము చివరకునే చేరేది శ్రీమాత పాదము శరణన్న వారికి శరణమే నీ పాదము అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము జన్మధన్యము